చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
నాలుగవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతి రథసారథి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు కొండేపి నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా హ్యాట్రిక్ విజయం సాధించిన కొండేపి నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడు, మృదు స్వభావి ఎమ్మెల్యే డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, కొండేపి నియోజకవర్గంలో ఘన విజయాన్ని కృషి చేసిన young and dynamic leader Damacharla Satyam గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు సింగరాయకొండ తెలుగుదేశం పార్టీ రైతు విభాగం అధ్యక్షుడు భైరపనేని మోహన్ రావు.
నమస్కారం. నా పేరు భైరపనేని మోహన్ రావు, కనుమళ్ళ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. నేను ఈ ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ మండల రైతు అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గతంలో కూడా సింగరాయకొండ మండల సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. 5 సంవత్సరాలు సంపూర్ణంగా పూర్తి చేశాము. ఈరోజు జరిగిన ఎలక్షన్లో, మన ఈ మధ్య జరిగిన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఇంత అఖండ విజయం సాధించడానికి కారణం ఈ 5 సంవత్సరాలు జగన్ పాలనలో ప్రజలు విసిగిపోయి అల్లాడిపోయి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే మనం ఇక ఏదే దాంట్లో ఉన్నామా అనేది కూడా అర్థం కాకుండా ఈ జనము తిరగబడి ఒకసారిగా సైలెంట్గా తిరగబడి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతోటి ఇలా రాష్ట్రంలో గెలిపించారు. ఇకపోతే కొండేపు కాన్స్టిట్యూషన్లో కూడా మా ఎమ్మెల్యే గారు డాక్టర్ స్వామి గారు 25,000 పైసలకు మెజార్టీతోటి గెలిచి హ్యాట్రిక్ సాధించాడు. దానికి కారణం ఫుల్ సపోర్ట్గా దామచర్ల ఫ్యామిలీ సత్య కావచ్చు, పూర్ణచంద్ర గారు కావచ్చు, వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేసి స్వామికున్న జనాల్లో మంచి పేరు, ప్రతి విలేజ్లో మినిమం 10 మంది తక్కువ పరిచయాలు లేని స్వామి గారికి అందరూ కూడా బాగా పూర్తిగా హెల్ప్ చేసి ప్రతి మండలంలో ప్రతి విలేజ్లో కూడా చాలా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీకి అన్ని కులాల వారు క్యాస్ట్ వైడ్గా కాకుండా అన్ని కులాల వారు ఆదరించి చేశారు. కాబట్టి ఇంత పెద్ద మెజార్టీతోటి ఈరోజు స్వామివారు ఎమ్మెల్యేగా గెలిచారు. అందుకు మా కృతజ్ఞతలు, మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు స్వామిగారికి ఇంత మెజార్టీ ఇచ్చిన సింగరాయకొండ మండల ప్రజలకు కానీ, ముఖ్యంగా మా కనమళ్ళలో కూడా ఎప్పుడు లేని విధంగా 700 పైసలకు మెజార్టీతోటి ఇలా కనమళ్ళలో స్వామిగారు ఉన్నారు, మెజార్టీ వచ్చింది. దాని అందరికి కూడా మా కనమళ్ళ గ్రామ ప్రజా ఓటర్ మహాశయులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.